నమస్తే అండి, నేను రజా. పాకిస్తాన్లో ప్రతిరోజు భూకంపాలు వస్తున్నాయంట. మరీ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయినాయంట భూకంపాలు. సో అసలు భూకంపాలు ఎందుకు వస్తున్నాయి, దేనికోసం వస్తున్నాయి అంటే, నార్మల్గా ప్రతి దేశంలో ఏదో ఒక ప్రాంతంలో భూకంపం రావడం సర్వసాధారణం. అంటే అది రిక్టర్ స్కేల్ మీద దాని మ్యాగ్నిట్యూడ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ వీళ్ళ రిక్టర్ స్కేల్ మీద 4.6, 4.7లో వస్తున్నటువంటి పరిస్థితి. సో మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, మరికొంతమంది మేధావి వర్గం మాట్లాడుతున్నటువంటి స్పందిస్తున్నటువంటి తీరు ఏంటంటే, ఇంత సడన్గా యుద్ధాన్ని అప్పటికప్పుడు ఆపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందనే దానికి రకరకాల కాన్స్పిరసీస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా నడుస్తున్నాయి అనమాట. హ్యాష్ ట్యాగ్ నూర్ ఖాన్ అని చెప్పేసి కొట్టండి, ఆటోమేటిక్గా మీకే అర్థమైపోద్ది అక్కడ సిచ్యువేషన్ ఏం జరుగుతుందని చెప్పేసి ట్విట్టర్ వేదికగా. అంటే అఫీషియల్ సోర్స్ లేదు, కేంద్ర ప్రభుత్వం చెప్పలా, పాకిస్తాన్ చెప్పలా, కానీ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని న్యూస్ ఏజెన్సీలకు సంబంధించి కావచ్చు, కొన్ని వెబ్సైట్లలో కావచ్చు, కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో కూడా ఈ వార్తను సర్క్యులేట్ చేస్తున్నారు. సో అధికారిక కన్ఫర్మేషన్ లేదు కాబట్టి నేను గట్టిగా మాట్లాడట్లేదు. న్యూక్స్ బేస్ ఏదైతే ఉంటుందో దాని మీద బ్రహ్మోస్ మిసైల్ పడింది అనేది వీళ్ళు చెప్పేటటువంటి మాట. సో అందులో భాగంగా ఇది వెళ్ళి ఆ బేస్ మీద బ్రహ్మోస్ మిసైల్ పడడం కారణంగా అక్కడ ఒక వీడియో కూడా సర్క్యులేట్ అవుతుంది, ఒక్కసారిగా బ్లాస్ట్ బూమ్ అయినటువంటి పరిస్థితి. దీంతో న్యూక్లియర్ బేస్ మీద కొట్టినారు, న్యూక్ బేస్ మీద కొట్టినారు. సో దాంతో అక్కడ చాలా మందికి ప్రాణ నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది, ఆ రేడియేషన్ భయంకరంగా బయటకు వచ్చేస్తుంది. సో అందులో భాగంగానే అకస్మాత్తుగా వార్ ఆపారనేది కొంత మేధావి వర్గం మాట్లాడుతున్న మాట. ఆ మేధావి వర్గం ఎవరంటే హ్యాష్ ట్యాగ్ నూర్ ఖాన్ అని చెప్పేసి ట్విట్టర్లో కొట్టండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట ఆ మేధావి వర్గం ఏంటనేది. ఎందుకంటే మరి వాళ్ళు క్లియర్ చెప్తున్నారు, అక్కడితో ఆగకుండా ఇంకా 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 క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్లారిటీ ఏంటంటే, ఎప్పుడైతే వెంటనే యుద్ధం ఆపేసినారు కదా, సో యుద్ధం ఆపేసిన తర్వాత వెంటనే అమెరికాకి సంబంధించినటువంటి ఒక ఫైటర్, ఒక జెట్ వచ్చేసి, ఒక ప్లేన్, జెట్ కాదు ఒక ప్లేన్ వచ్చేసి అక్కడికి వెళ్ళేదో పరిశోధనలు చేసినట్టు, అదేవిధంగా ఈజిప్ట్కి సంబంధించినటువంటి అక్కడ నుంచి ఏదో కొన్ని మినరల్స్ తీసుకొచ్చి దాన్ని న్యూట్రలైజ్ చేస్తున్నట్టు, ఇలా రకరకాలుగా సోషల్ మీడియా వ్యాప్తిగా జరిగినటువంటి పరిస్థితి. నిజానిజాలంటే ఏం తెలియదు. భారత్ ఇంత అకస్మాత్తుగా ఎందుకు వారాపిందో కూడా అర్థం కాని పరిస్థితి, బట్ సడన్గా ఆపేశారు. దీంతో మరి వాళ్ళ మాటలు కూడా నిజం చేస్తున్నారా, నిజమవుతుందా, కొంపదీసి పాకిస్తాన్లో ఉన్నటువంటి న్యూక్ బేస్ని గట్టిగా కొట్టేసినారా, అది చెల్లాచెదురు అయ్యిందా, లోనే ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయా, సో అది ఏదైనా బ్లాస్ట్ జరగకూడదు జరిగితే కనుక సగం ప్రపంచం ఇబ్బందుల పాలవుతుందా అని చెప్పేసి గమనించి అమెరికా ముందుకొచ్చి, అంటే ఎప్పుడైతే ఇది కొట్టినారు వెళ్ళి బ్రహ్మోస్ వెళ్ళి పడిందో వెంటనే వాళ్ళకి అర్థమైపోయింది, పాకీలకి అంటే పాకిస్తాన్కి అర్థమైపోయింది దాంతో వెంటనే వాళ్ళు అమెరికా దగ్గరికి వెళ్ళి మా న్యూక్ బేస్ మీద కొట్టినారు. సో దాంతో ఇప్పుడు చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉంది, దయచేసి నరేంద్ర మోడీ గారితో యుద్ధం ఆపమని చెప్పండి అని చెప్పేసి భారత్ కాళ్ళ మీద పడినట్లు కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అయితే అవుతాయి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు రకరకాలుగా మాట్లాడుకోవడం అయితే జరుగుతుందన్నమాట. బట్ ఇండియన్ గవర్నమెంట్ మాత్రం మన మిలిటరీకి సంబంధించిన అధికారులు మాత్రం, దళాలకు సంబంధించిన అధికారులు ఎవ్వరూ కూడా ఇప్పటివరకు దీనికి సంబంధించి స్పందించలేదు. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి కూడా ఏ ఒక్కరు బయటకు వచ్చి ఇలా బేస్ మీద కొట్టినారని చెప్పేసి వాళ్ళు ఏం చేయలేదన్నమాట. కానీ మన వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, ఒకటైతే నిన్న చెప్పినారు ఎవరంటే మన నేవీ కమాండర్, ఆయన చెప్పిన విషయం ఏంటంటే పాకిస్తాన్కి మా దెబ్బ ఎలా ఉంటుందో తెలుసు, ఇంకొకసారి రియాక్ట్ అయితే కనుక దానికి సినిమా ఎలా ఉంటుందో దానికి క్లియర్గా అర్థమవుతుంది, అర్థమైంది కాబట్టి కంగారు పడాల్సిన పని లేదు, మా దెబ్బ ఏంటో అది రుచి చూసింది, సో వీళ్ళెంతవరకు రియాక్ట్ గారు అన్నట్లు ఆయన మాట్లాడినారు. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రెస్ మీట్లో వాళ్ళ బేస్ మీద కొట్టినటువంటి విజువల్స్ అన్నింటిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికైతే న్యూక్ బేస్ మీద కొట్టినారు అనేది కొంతమంది మేధావులే అంట నేను వాళ్ళని, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు, అటు నుంచి పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పలేదు, అటు నుంచి అమెరికా కూడా చెప్పలేదు, కానీ ఎవరూ చెప్పకుండానే వెళ్ళి న్యూక్ బేస్ మీద కొట్టినారు. దాంతో అక్కడ అణు రియాక్టర్కి సంబంధించి లీక్ అవుతుంది, రేడియేషన్ బయటకు వస్తుంది. సో దాని నుంచి వచ్చేటటువంటి హీట్ ప్రొడ్యూస్ చూసి అమెరికా వెంటనే రియాక్ట్ అయిపోయింది. దాంతో మన దేశం ఇప్పుడు వచ్చేసి వారు ఆపించేశారు. సో ఇది దీని వెనకాల బ్యాక్ స్టోరీ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, నాకైతే 100% తెలియదు. కేంద్ర ప్రభుత్వం కానీ మన ఆర్మీ జనరల్స్ కానీ ఎవరైనా రియాక్ట్ అయ్యి ఉంటే కనుక దానికి సంబంధించి మనం 100% ప్రూఫ్తో మాట్లాడేటోళ్ళం. బట్ కొట్టినా కొట్టచ్చు, ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే మనం భారత్ కొట్టినటువంటి దెబ్బ పాకిస్తాన్కి బాగా తెలుసు. వాళ్ళ బేస్లు ఎక్కడున్నాయో చూసి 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 మరి కొట్టారు. ఒక ఎయిర్ బేస్ మీద కొడితే ఒక పెద్ద క్రేటర్ ఏర్పడింది. సో అంటే దాదాపు కొన్ని అడుగులు, ఒక 20-30 అడుగులు లోతు గుంట పడింది అనమాట. ఇటు చూస్తే ఒక 40-50 అడుగులు వెడల్పాటి గుంట పడింది. సో వాళ్ళకి తెలుసు ఎక్కడ పాకిస్తాన్లో ఇంచు ఇంచు అణు అణువు మన ఇండియన్ ఆర్మీకి అయితే క్లియర్గా తెలుసు, మిలిటరీ దళాలకు తెలుసు అనమాట. వాళ్ళు ఎక్కడ కొట్టినారు అనేది ఇంకా వాళ్ళు చెప్పట్లేదు, చెప్పరు కూడా. ఎందుకంటే హైలీ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి మేబీ అయ్యి ఉండొచ్చు. బట్ మేధావి వర్గం మొత్తం కూడా దీన్ని, మేధావి వర్గమే కాదు మీడియా కూడా దీని విషయంలో కొంచెం హైలైట్ చేస్తుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. అందువల్ల యుద్ధం ఆగింది అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతాయి. నిజానిజాలు ఏంటనేది ఆ దేవుడికి తెలియాలి.